Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి పల్లీలతో అద్దిరిపోయే స్నాక్స్ అండి. ఈ వీడియో చూసారంటే పచ్చి పల్లీలతో ఇలా కూడా చేసుకోవచ్చా అని ఆశ్చర్యపోతారండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అబ్బాయి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నెలో పావు కేజీ వరకు నేను ఇక్కడ పచ్చి పల్లీలు తీసుకున్నానండి. చూడండి, ఇలా గింజలున్న పచ్చి పల్లీలు తీసుకోవాలి. వీటిని ఇలా పొట్టు ఓల్చుకొని తీసుకోవాలండి. చూసారు కదా, ఇలా పొట్టు ఓల్చి ఈ గింజల్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా పచ్చి పల్లీలతో ఈ విధంగా స్నాక్స్ చేసుకున్నారంటే హెల్త్కి చాలా మంచిదండి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా పొట్టు ఓల్చుకొని గింజలు తీసుకోవాలి. ఇలా పొట్టు ఓల్చుకొని గింజలు తీసుకున్నాక ఈ పొట్టుని పక్కకు తీసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసారు కదా, మొత్తం ఈ విధంగా పొట్టు ఓల్చుకున్నాక ఈ పొట్టుని పక్కకు తీసుకుందాం. ఇందులో ఎలాంటి డస్ట్ కూడా లేదండి. చూడండి, నేను ఇలా చిల్లులున్న గిన్నెలో తీసుకున్నాను కాబట్టి ఇందులో ఎలాంటి మట్టి గిన్నె ఏదైనా డస్ట్ ఉన్నా కానీ రిమూవ్ అయిపోతుంది. ఈ పల్లి పొట్టుని బయట పడేయకుండా ఎండబెట్టుకొని పౌడర్ చేసుకొని చెట్లకు కూడా ఎరువులాగా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి మనం ఒలిచిన పల్లి గింజలను వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్నాక ఒక ఇంచు అల్లాన్ని తీసుకొని చిన్న కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇందులోనే నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఎక్కడ పల్లి లేకుండా ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇందులో ఒక్క చుక్క వాటర్ కూడా వేసుకోకూడదండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మెత్తగా బ్లెండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ విధంగా గిన్నెలోకి వేసుకున్నాక ఇందులోకి చిన్న కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయను చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ కూడా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని డైరెక్ట్ వేసుకున్నారంటే వడలు చక్కగా రావండి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ జల్లించుకొని వేసుకోవాలి. ఈ విధంగా పిండి వేసుకున్నాక చక్కగా కలిసేలా కలుపుకొని మనం చిన్న చిన్న బొండాలైనా వేసుకోవచ్చు, లేదంటే రౌండ్ షేప్లో గ్యారెలాగానైనా వేసుకోవచ్చు. చిల్లు గ్యారెలా వేసుకోవాలనుకుంటే కూడా మధ్యలోకి హోల్ చేసుకొని వేసుకోవచ్చు అండి. మీకు ఎలా చేసుకోవాలనిపిస్తే అలా స్నాక్స్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా చక్కగా వడలా చేసుకోవచ్చు. ఈ విధంగా పిండి చక్కగా కలిసేలా కలుపుకున్నాక దీన్ని పక్కకు తీసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ పై ప్యాన్ తీసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి చేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని మాత్రమే వడలు వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ముందు ఒకటి వేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా చెక్ చేసుకోవాలండి, విరుగుతాయా పర్ఫెక్ట్గా వస్తాయా లేవా అని చెక్ చేసుకోవాలి. నేనైతే ఒకటి వేసుకుంటే చక్కగా వచ్చింది చూడండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక మిగతా పిండిని కూడా ఇదే విధంగా వడల్లా చేసుకుంటూ రెండు వైపులా తిప్పుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో తీసుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో తీసుకున్నారంటే మాడిపోతాయి, విరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచిగా తిప్పుతూ గోల్డ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా గోల్డ్ కలర్కి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. వీటిని వేడివేడిగా తీసుకుంటేనే క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటాయండి. పల్లీలు చాలా హెల్దీ కూడా కాబట్టి ఇలా పచ్చి పల్లీలతో ఈ విధంగా స్నాక్స్ చేసుకోవచ్చండి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఆయిల్లో వేసుకుంటూ ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇంతేనండి. ఈ విధంగా అన్ని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నామంటే అద్దిరిపోయే రుచితో పచ్చి పల్లీల masala vada రెడీ. ఎప్పుడైనా పప్పులతో కానీ లేదంటే రవ్వతో కానీ వడలు చేసుకోవడం చూసారు కానీ ఇలా పచ్చి పల్లీలతో వడలు చేసుకోవడం ఎప్పుడు చూసుండరు కదండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మీద క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉన్నాయి కదా. ఈసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.